అందరికీ నమస్కారం. మన శ్రీ గౌరీ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీమాత్రే నమః. మన ఛానల్లో మార్గశిర మాసం ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు ముగుస్తుంది, వాటి తేదీలు తెలుసుకుందాం. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి తేదీలు ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ మాసంలో లక్ష్మీవారం చేసే పూజలు చాలా విశిష్టమైనవిగా చెబుతారు. విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు విశేషంగా చేస్తారు. ఉపవాస దీక్షలు, లక్ష్మీ వ్రతాలు చేపడతారు. ఈ మార్గశిర మాసంలో భగవద్గీత అవతరించిందని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర అనగా విష్ణువు అని అర్థం. తులసాకుల మాలతో లక్ష్మీనారాయణులను విశేషంగా పూజిస్తారు. ఈ మాసంలో వచ్చే గురు శుక్రవారాలు మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని చెబుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్గశిర మాస ప్రారంభ ముగింపు తేదీలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెలలో ఇరవై ఒక తారీఖున మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. అలాగే డిసెంబర్ పంతొమ్మిదిన ముగుస్తుంది. అలాగే ఈ మాసంలో లక్ష్మీ గురువారాలు ఎంతో ముఖ్యమైనవి. ఈ మాసంలో నాలుగు గురువారాలు వచ్చాయి. మొదటి గురువారం నవంబర్ ఇరవై ఏడవ తారీఖున ప్రారంభమవుతుంది. అమ్మవారికి నైవేద్యంగా పులగం సమర్పిస్తారు. అలాగే రెండవ గురువారం డిసెంబర్ నాలుగవ తారీఖున ప్రారంభమవుతుంది. అమ్మవారికి అట్లు, తిమ్మన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఐదో తారీఖు లక్ష్మీ పౌర్ణంగా విశేషంగా పూజలు చేస్తారు. అలాగే మూడవ లక్ష్మీ గురువారం డిసెంబర్ పదకొండవ తారీఖున ప్రారంభమవుతుంది. అమ్మవారికి పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. నాలుగవ గురువారం డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున ప్రారంభమవుతుంది. అమ్మవారికి నైవేద్యంగా గారెలు, చిత్రాన్నం సమర్పిస్తారు. ఐదు గురువారాలు జరుపుకోవాలి కనుక డిసెంబర్ ఇరవై ఐదు ధనుర్మాసంలో ప్రారంభమవుతుంది. అమ్మవారికి నైవేద్యంగా పూర్ణం బూరెలు సమర్పించాలి. పండుగలు వచ్చేసి సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ ఇరవై ఆరున జరుపుకోవాలి. అదే రోజు శుక్రమూఢ్యమి ప్రారంభమవుతుంది. అలాగే డిసెంబర్ నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి. దత్తాత్రేయునికి విశేషంగా పూజలు జరిపిస్తారు. మహాగణపతి సంకష్టహర చతుర్థి డిసెంబర్ ఎనిమిదవ తారీఖున వస్తుంది. అలాగే డిసెంబర్ పదహారవ తారీఖు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం ఎంతో ప్రత్యేకం. ధనుర్మాస స్నానాలు ప్రారంభమవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో పెడతాను. Thank you for watching.